నైట్ షిఫ్ట్లో పనిచేయడం అంటే చాలామందికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నైట్ షిఫ్ట్లో పనిచేయాల్సి వస్తుంది. ఇక పనిచేసే చోట కొందరు కావాలని కొందరికి నైట్ షిఫ్ట్లు వేస్తూ వేధిస్తూ ఉంటారు. ఆ బాధను భరించుకోలేక కొందరు ఉద్యోగాలే మానేస్తూ ఉంటారు. అయితే జర్మనీలో మాత్రం ఓ మేల్ నర్స్కు నైట్ షిఫ్ట్ అంటే బాగా విసుగొచ్చేసింది. నిద్ర లేకుండా రాత్రంతా పనిచేయడం, ఇంకా ఎక్కువ స్టాఫ్ కూడా లేకపోవడంతో ఆ పని ఒత్తిడి పెరిగిపోయి సైకో అవతారం ఎత్తాడు. దాంతో పవిత్రమైన సేవాభావానికి ప్రతీకైన నర్సు వృత్తికే కళంకం తెచ్చాడు. 10 మంది ప్రాణాలు తీశాడు. అంతేకాదు మరో 27 మందిపై హత్యాయత్నం కూడా చేశాడు. ఈ భయంకరమైన సంఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనాన్ని రేపుతోంది. జర్మనీలో ఒక భయంకర సంఘటన వెలుగులోకి వచ్చింది. రాత్రి షిఫ్టుల్లో నిరంతరం పనిచేయాల్సి రావడంతో తీవ్ర ఒత్తిడికి గురైన ఓ మేల్ నర్స్ 10 మందిని హత్య చేశాడు. 2007లో నర్సింగ్ శిక్షణ పూర్తి చేసుకున్న అతను 2020లో ఒర్సలేన్ పట్టణంలోని ఒక ఆసుపత్రిలో నర్సుగా జాయిన్ అయ్యాడు. అయితే అక్కడ ఎక్కువగా నైట్ షిఫ్ట్లు అతడికే పడేవి. దీంతో రాత్రంతా పనిచేయాల్సి వస్తూ ఉండడంతో నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నాడు అతడు. దీనికి తోడుగా నైట్ షిఫ్ట్లో స్టాఫ్ కూడా ఎవరూ ఉండకపోవడంతో వర్క్ ప్రెషర్గా ఫీల్ అయ్యేవాడు. ఆ పని ఒత్తిడిని తట్టుకోలేకపోయిన అతడు తన పర్యవేక్షణలో ఉన్నటువంటి వృద్ధ రోగులను మార్ఫిన్, మిడాజోలం వంటి మత్తు మందులు అధిక మోతాదులో ఇంజెక్ట్ చేసేవాడని తెలుస్తుంది. దీంతో వాళ్ళు గాఢ నిద్రలోకి జారుకుంటారని, తనకు పని ఒత్తిడి తగ్గుతుందని అతడు భావించాడు. అయితే అప్పటికే తీవ్ర అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వృద్ధ పేషెంట్లకు మత్తుమందు అధిక మోతాదులో ఇవ్వడంతో 10 మంది రోగుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మరో 27 మందికి కూడా ఇదే విధంగా మార్ఫిన్, మిడోజోలం వంటి మత్తు మందులను ఇచ్చి ఆ మేల్ నర్స్ చంపడానికి ప్రయత్నించినట్టుగా దర్యాప్తులో తేలింది. ఈ ఘటన 2023 డిసెంబర్ నుంచి 2024 మే మధ్య చోటు చేసుకుంది. అయితే కోర్టు విచారణలో నేరం రుజువవడంతో ధర్మాసనం అతనికి జీవిత ఖైదు విధించింది. అయితే ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలోని లోపాలను ఈ సంఘటన మరోసారి ఎత్తిచూపింది. అత్యంత విశ్వసనీయంగా ఉండాల్సిన నర్సింగ్ వృత్తిలో ఇలాంటి దారుణాలు చోటు చేసుకోవడం ప్రజలలో భయాందోళనను పెంచుతోంది. నర్సు చర్యలను కోర్టు నేర స్వభావంలో ప్రత్యేక తీవ్రతగా పేర్కొంది. అంటే ఇతనికి 15 ఏళ్ల తర్వాత సాధారణంగా లభించే ముందస్తు విడుదల అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. అదనపు బాధితులు ఉన్నారేమోనన్న అనుమానంతో అధికారులు మరికొన్ని మృతదేహాలను వెలికితీసి ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. ఇక గతంలో కూడా జర్మనీలో ఇలాంటి ఘోరం జరిగింది. నెల్స్ హెగెల్ అనేటువంటి నర్స్ 85 మంది రోగులను హత్య చేసినట్లు 2019లో నిర్ధారణ అయింది. అయితే ఉయర్స్లెన్ నర్సు తన పనిభారాన్ని తగ్గించుకోవడానికి హత్యలు చేస్తే, నెల్స్ హెగెల్ రోగులకు ఇంజెక్షన్ ఇచ్చి తర్వాత వారిని కాపాడి హీరోగా ప్రశంసలు పొందాలనే ఉద్దేశంతో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు.